పదేళ్లకు 10 ఉత్తమ చిత్రాలు, 2024 గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల ప్రకటన. 2014 నుంచి 23 వరకు విడుదలైన మూవీస్ ఎంపిక. గత ఏడాదికి 3 సినిమాలకు పురస్కారాలు అందజేత. నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డులు, జ్యూరీ చైర్మన్ మురళీమోహన్ వెల్లడి. 2024 సంవత్సరానికి గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డులు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం 2014 నుంచి 2023 వరకు విడుదలైన సినిమాల్లో 10 ఉత్తమ చిత్రాలను ఎంపిక చేసి వాటికి శుక్రవారం గద్దర్ అవార్డులను ప్రకటించింది. ఈ నేపథ్యంలో జ్యూరీ చైర్మన్ సీనియర్ నటుడు మురళీమోహన్ మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన నాటి నుంచి నంది అవార్డులను ప్రభుత్వాలు ఇవ్వడం మానేశాయని తెలిపారు. పదేళ్లలో సినీ అవార్డులను ఇరు ప్రభుత్వాలు పట్టించుకోలేదని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి దీని మీద నిర్ణయం తీసుకున్నారని, గద్దర్ పేరుతో సినిమా అవార్డులు ఇవ్వాలని నిర్ణయించినట్టు చెప్పారు. అందుకే 2014 2023 వరకు గద్దర్ సినిమా అవార్డులను ప్రకటించినట్లు తెలిపారు. అలాగే స్పెషల్ జ్యూరీ అవార్డులను సైతం ప్రకటించారు. స్పెషల్ అవార్డులు ఎవరెవరికి వచ్చినాయి చూడరు ఒకసారి. స్పెషల్ జ్యూరీలో ఎన్టీఆర్ నేషనల్ ఫిల్మ్ అవార్డు ఏమో నందమూరి బాలకృష్ణకు, కాంతారావు ఫిల్మ్ అవార్డు ఏమో విజయ్ దేవరకొండకు వచ్చింది, పైడి జయరాజ్ ఫిల్మ్ అవార్డు మణిరత్నంకి, బిఎన్ రెడ్డి ఫిల్మ్ అవార్డు సుకుమార్కి, నాగిరెడ్డి అండ్ చక్రపాణి ఫిల్మ్ అవార్డు ఏమో అట్లూరి పూర్ణచంద్రరావుకి, రఘుపతి వెంకయ్య ఫిల్మ్ అవార్డు యండమూరి వీరేంద్రనాథ్కి వచ్చింది. ఇక ఏడాది వారీగా అవార్డులకు సంబంధించిన చిత్రాలు ఇవే. 2014లో 2014 తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి చూడరు. ఇక మొదటి ఉత్తమ చిత్రం రన్ రాజా రన్, రెండో సినిమా పాఠశాల, మూడో సినిమా అల్లుడు సీను 2014లో. ఇక 2015కి వచ్చేసరికి వరుసగా 1, 2, 3 చిత్రాలు రుద్రమదేవి, కంచె, శ్రీమంతుడు. 2016లో ఏమో శతమానం భవతి, పెళ్లి చూపులు, జనతా గ్యారేజ్. 2017కి సంబంధించి బాహుబలి 2, ఫిదా, ఘాజీ. 2018లో మహానటి, రంగస్థలం, కేర్ ఆఫ్ కంచరపాలెం. సో 2019లో మహర్షి, జెర్సీ, మల్లేశం సినిమా. 2020లో అలవైకుంఠపురంలో colour photo, middle class melodies. ఇక 2021కి వచ్చేసి ఆర్ఆర్ఆర్, అఖండ, ఉప్పెన. 2022లో సీతారామం, కార్తికేయ 2, అట్లాగే మేజర్ సినిమాకి. ఇక 2023లో బలగం, హనుమాన్, భగవంత్ కేసరి. సో 2024-25 సంబంధించి లిస్ట్ ఉంది. ఇంకా రేవంత్తో జ్యూరీ సభ్యుల భేటీ. గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల జ్యూరీ కమిటీ సభ్యుల అవార్డుల ప్రకటన అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిశారు. ఈ సందర్భంగా ఉత్తమ చిత్రాల జాబితాను ఆయనకు అందజేశారు. సీఎంను కలిసిన వారిలో jury committee chairman Muralimohan, TGFDC chairman Dil Raju, jury committee సభ్యులు అయితే ఉన్నారు. మొత్తానికి ఇది నా అదృష్టం అని నందమూరి బాలకృష్ణ అంటుండే, ఎందుకంటే స్పెషల్ జ్యూరీ ప్రకటించారు కాబట్టి. సో మొత్తంగా సినిమాకి సంబంధించిన అవార్డులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందజేసింది.